నెల్లూరు నగరంలోని బీజేపీ కార్యాలయంలో ఈరోజు ఉదయం బీజేపీ జిల్లా అధ్యక్షులు శివపారెడ్డి వంశీధర్ రెడ్డి విలేకరుల సమావేశాన్ని నిర్వహించి మీడియాతో మాట్లాడుతారు ఈ నెల తొమ్మిదో తేదీ మధ్యప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి శివరాజ్ సింగ్ చౌహాన్ గారు మన నెల్లూరు జిల్లా పర్యటన ఉంది ఆ సందర్భంగా ఆయన రెండు కార్యక్రమాల్లో పాల్గొనడం పాల్గొనడం జరుగుతుంది ఒకటి ఏదైతే ఐదు జిల్లా ఐదు జిల్లాలు ఐదు పార్లమెంటుకు సంబంధించినటువంటి ఎన్నికల నిర్వహణ కమిటీ సమావేశం ఉంటుంది అది ఒక ఐదు వందల మందితో ఆ కార్యక్రమం కళ్యాణ మండపంలో నిర్వహించడం జరుగుతుంది అనంతరం విఆర్ కాలేజీ గ్రౌండ్ లో ఇరవై వేల మందితో బహిరంగ సభ ఉంటుంది అది కూడా ఏదైతే బూత్ అధ్యక్షులు బూత్ కార్యకర్తలు ఎవరైతే శిక్ష కేంద్ర ప్రముఖులు మండల కమిటీ అదేవిధంగా జిల్లా కమిటీకి సంబంధించినటువంటి నాయకులే ఆ కార్యక్రమంలో పాల్గొనడం జరుగుతుంది అక్కడ ఎన్నికలకు రాబోయే రోజుల్లో జరగబోయే ఎన్నికలకు ఏ విధంగా పనిచేయాలా లేదనే విషయం మీద కూడా పూర్తిగా అన్ని కూడా వివరిస్తారు ఈ కార్యక్రమంలో ఆయన తొమ్మిదో తేదీ తిరుపతిలో తిరుపతికి రావడం జరుగుతుంది తిరుపతిలో ఏదైతే మేధావుల సదస్సు కార్యక్రమంలో పాల్గొని మధ్యాహ్నం రెండు గంటలకి నెల్లూరుకి విచ్చేసి నెల్లూరులో ఆ కళ్యాణ మండలంలోనే ఏదైతే పార్లమెంటు ఎన్నికల నిర్వహణ కమిటీ సమావేశం నిర్వహించడం జరుగుతుంది అనంతరం నా కార్యకర్తలు బీజేపీ కార్యకర్తలు విఆర్ కాలేజీలో జరిగేటటువంటి నాలుగు గంటల సమయంలో ఆ మీటింగ్లో పాల్గొనడం జరుగుతుంది అందరూ కూడా ఏదైతే జిల్లాలో ఉన్నటువంటి బీజేపీ కార్యకర్తలు నాయకులు అందరూ కూడా రావాల్సిందిగా ఆ రోజు ఆ కార్యక్రమాన్ని దేప్రదం చేయవలసిందిగా నేను పత్రికాముఖంగా తెలియజేస్తున్నాను తెలియ ఈ రాష్ట్ర ప్రభుత్వం అనేక ప్రజా వ్యతిరేక విధానాలపై విఫలం చెంది ఈ రోజు ఓటమి దశలో వైఎస్ఆర్ చెప్పి పార్టీ ముందుకు అని చెప్పి తెలియజేస్తున్నాను ఇసుక కుంభకోణం కావచ్చు గ్రావులు కుంభ కుంభకోవడం కావచ్చు అదేవిధంగా యువతకి ఏదైతే జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తానన్నారో విడుదల చేస్తానన్న కార్యక్రమంలో కావచ్చు అదేవిధంగా ఈ రోజు ఏదైతే కిట్కో ఇళ్ళు ఉన్నాయో గత పది సంవత్సరాల క్రితం ఏదైతే ఎనిమిది ఎనిమిది సంవత్సరాల క్రితం కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి కిట్కో ఇళ్లను ఈ రోజు కూడా పూర్తి చేసి గత ప్రభుత్వం కావచ్చు ఈ రోజు ఉన్నటువంటి ప్రభుత్వం కావచ్చు రెండు కూడా వైఫల్యం చెంది అని చెప్పి చెప్పి మేము తెలియజేస్తున్నాము ఈ రోజు మహిళలకి అనేక కార్యక్రమాలు ఇచ్చి మహిళలకి అనే అనేక విధాలుగా చేతుడు వాళ్ళుగా ఉంటూ మన నరేంద్ర మోడీ గారు అందరికి కూడా ప్రకటిస్తున్నారు అదేవిధంగా ఏదైతే బీసీ కులాలకు చెందినటువంటి బీసీ కులాల కులాలనే దానికి అనుకుండా కావచ్చు కానీ ఏదైతే చేతి వృత్తి వారు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఉపాధిపోతూ ఏంటంటే విష్ణుకర్మ యోజన కింద అనే ఆ మంది కూడా కింద ఇచ్చి వాళ్ళందరూ కూడా స్వయంగా అభివృద్ధి చెందే విధంగా ఈ రోజు నరేంద్ర మోడీ గారు ముందుకు తీసుకెళ్తున్నారు అందువల్ల ఖచ్చితంగా రాష్ట్రంలో ఈ రోజు ఉంటుంది కూడా కేంద్ర ప్రభుత్వమే కాబట్టి ఎన్ని విషయాలన్నీ కూడా మేము ప్రజలందరికీ గతంలో ప్రజాపూర్ కింద కూడా అన్ని నియోజకవర్గాల్లో కార్యక్రమం చేయడం జరిగింది రాబోయే ఎన్నికల్లో ఏదైనా ఒక పార్టీ ఓటు అయితే హక్కు రైతుకు అది భారతీయ జనతా పార్టీకి సంబంధించి చెప్పి నేను ప్రత్యేక ప్రత్యేక ముఖంగా తెలియజేస్తున్నాను ఖచ్చితంగా ప్రజలందరూ కూడా మా వైపు ఉండి మమ్మల్ని ఆశీర్వదిస్తారని కోరుకుంటూ అదేవిధంగా రేపు తొమ్మిదో తేదీ జరగబోయే ఈ మీటింగ్లన్నీ కూడా మా పార్టీ నాయకులందరూ కూడా నేను ఖచ్చితంగా వచ్చి దిగ్విజయంగా నేను పూర్తి చేస్తానని నేను చెప్పి ఆశీర్వదిస్తున్నాను ఏ కళ్యాణ్ మండపండి పేరు కళ్యాణ్ మండపం నమస్కారాలు తెలియజేసుకుంటూ వేదిక నెలకొచ్చినటువంటి జిల్లా అధ్యక్షులు మరియు కార్యదర్శులు మరియు జనరల్ సెక్రటరీలు అందరికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా విఫలమైంది ఎందుకంటే వారి పుట్టిన నవరత్నాలు అందడం లేదు ఇంకా వేరే రత్నాలు కూడా ఏమి ప్రజలకి అందుబాటులో లేని విధంగా ఉన్నాయి నేను మేట నొక్కుతున్నా బటన్ నొక్కుతున్నా అంటున్నాడు బటన్ నొక్కితే ఎక్కడ పోతున్నాయో మరి ఆ డబ్బులు కూడా తెలియడం లేదు నిన్ననే మా దృష్టికి ఒక విషయం వచ్చింది రూరల్లో మన ఇల్లు అందుకున్నటువంటి ఒక వ్యక్తికి శ్రీనివాస్ గౌరయ పేరు ఉండట్లేదు ఫోన్ నెంబర్ కూడా ఉంది ఆయనకి డబ్బులు ఏమి ఇంటి కోసం పడకుండానే ఇల్లు ఇచ్చేసినట్టుగా ఆయనకు మెసేజ్ వస్తుంది ఇలా ఎనభై వేల రూపాయలని కేంద్ర ప్రభుత్వం అందిస్తూ ఉంటే మరి అది ఎట్లా పోయిందో ఏంటో ఆయనకి మాత్రం అందలేదట ఇల్లు ఆయన తీసుకున్నట్టుగా ఆయనకి ఒక మెసేజ్ మాత్రం వచ్చిందట అవన్నీ ఉంచండి మనం రేపు మాట్లాడదాము అవన్నీ ప్రతి కూడా అని చెప్పడం జరిగింది ముంబైలో మన వీరా ఆయన గాంధీనగర్లో జరిగింది సంఘటన ఇలా ఎంతమందిని ఇలా వచ్చిన డబ్బుల్ని వాళ్ళ అకౌంట్లోకి రాకుండా ఏమి మా ఇది చేస్తున్నారో మాకైతే తెలియడం లేదు జగన్మోహన్ రెడ్డి గారు మరి ఇలాంటి పనులు ఇది కరెక్టేనా అని మీడియా ద్వారా మేము మా వైఫ్ తెలియజేస్తున్నాం ఇలాంటి మోసాలు మున్ముందు జరగకుండా ఉండాలి అంటే మీరు భారతీయ జనతా పార్టీని మన శ్రీ నరేంద్ర మోడీ గారిని అధికారంలో తీసుకొచ్చినట్లయితే కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి అన్ని పథకాలని మనం డైరెక్ట్గా ఎవరి అకౌంట్లో వాళ్ళకి పడే విధంగా మనం చూడొచ్చు కాబట్టి ప్రజలందరికీ కూడా మీడియా మిత్రులందరూ కూడా సహకరించి ఇంత దోపిడీ ఇంత దారుణం జరుగుతుంటే మీరు మీ పత్రికల ద్వారా సరైన మెసేజ్ని అందించినట్లయితే ప్రజల్లో తప్పకుండా మార్పు వస్తుందని భావిస్తున్నాను మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి